గురువుగారు, శివలింగ ఆవిర్భావ కథలో బ్రహ్మను శివుడు శపించడం ఏమిటి? ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి?
ఒకటే మూర్తి మూడు రకాల కింద విడిపోయారు. బ్రహ్మ కింద, విష్ణువు కింద, శివుడి కింద. మరి ఈ శివరాత్రి కథలో మీరన్నట్లుగా ఈ శివలింగ ఆవిర్భావం జరిగినప్పుడు వరాహ రూపంలో విష్ణుమూర్తి, బ్రహ్మేమో పైకి శివలింగం యొక్క అన్వేషణ చేస్తూ, అంటే దాని యొక్క మొదలు తుది చూడటానికి ఇద్దరు కూడా వెళ్ళారు అని. ఇక్కడ బ్రహ్మదేవుడు ఒక చిన్న పొరపాటు చేశాడు. ఏం పొరపాటు చేశాడు? కథలో ఉన్నది చెప్తున్నాను. ఆయన ఆ శివలింగం యొక్క చిట్ట చివరి ఎక్కడో చూడలేక, కానీ చూసినట్లుగా చెప్పాలి అని చెప్పి అంతం కనుక్కుంటానని చెప్పి పైకి వెళ్ళాడు కదా. మొగలి పువ్వుని దారిలో కనిపిస్తే నేను చూశాను అని చెప్పి నువ్వు నాకు సాక్ష్యం ఇవ్వని చెప్పి మొగలి పువ్వుని, అలాగే ఆవుని నేను చూశానని చెప్పడానికి నువ్వు కూడా సాక్ష్యము అని చెప్పి ఆవుని, ఇద్దరిని బతిమలాడుకొని శివుడి దగ్గరికి వచ్చి నేను నీ యొక్క అంతం ఏంటో నేను చూశాను అని చెప్పి ఇక్కడ చెప్తే అప్పుడు శివుడు శాపం పెడతాడు బ్రహ్మదేవుడికి, నీకు పూజార్హత లేకుండుగాక. ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే, బ్రహ్మదేవుడంతటి వాడిని శివుడు శాపం పెట్టడంలో ఉన్నటువంటి ప్రతీకాత్మకత ఏంటి? ముగ్గురు ఒకటే అని చెప్తున్నావు కదా, ఇక్కడ దేవుణ్ణి దేవుడు శాపం పెట్టడం ఏమిటి? ఇక్కడ శివలింగ ఆవిర్భావం అనేది, శివలింగం అనేటువంటిది జ్ఞానము. జ్ఞానము అనేటువంటి దాన్ని అన్వేషణ, దానికి మొదలు తుది అనేటువంటిది జ్ఞానానికి ఉండదు. అలాగే శివలింగానికి మొదలు ఉండదు, తుది ఉండదు, సర్వత్రా అది వ్యాపించి ఉంది. జ్ఞానానికి ఇదిగో ఇక్కడ మొదలైంది, ఇదిగో జ్ఞానం ఇక్కడ పూర్తవుతుంది అని మనం చెప్పలేము. అలాగే ఈ శివలింగం కూడా ఇక్కడ మొదలైంది, ఇక్కడ పూర్తవుతుంది మనం చెప్పలేము. దీన్ని ఎలా చెప్పాలి? మామూలు పొడి మాటల్లో చెప్తే ఏదో చెప్తున్నాడులే అన్నట్లుగా కొంతమంది వింటారు, కొంతమంది వినరు. దీన్నే ఒక అందమైనటువంటి ఒక కథారూపంలో చెప్పామనుకోండి, ఒక వరాహ రూపంలో విష్ణుమూర్తి ఉన్నాడని చెప్పి, ఈ హంస రూపంలో బ్రహ్మదేవుడు అలా పైకి వెళ్ళాడని చెప్పి, మొగలి పువ్వుని తెచ్చాడని చెప్పి, ఆవునని చెప్పి, ఇదేదో కథ బాగుందిరా అని వినటానికి చాలామంది వింటారు. దానిని అంటే ఎప్పుడూ కూడా ఒక హోమియోపతి మాత్రలాగా మన పురాణ కథలన్నీ కూడా పైకి ఒక పంచదార పూతలాగా ఉంటుంది, లోపల అసలైనటువంటి జ్ఞాన అన్వేషణకి సహకరించేటువంటి సత్యాలుంటాయి. ఇక్కడ జ్ఞానాన్ని యొక్క మొదలు తుది ఎవరూ తెలుసుకోలేరు అని చెప్పటమే ఈ శివలింగ ఆవిర్భావంలో వాళ్ళకి శాపం పెట్టడంలో ఉన్నటువంటి అంతరార్థం. అంతేగాని ఇక్కడ వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు శాపాలు పెట్టుకోవటం ఏమిటి, అదేమీ ఉండదు.